రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం పాలపల్లలో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది.
మెల్లగా మెల్లగా.
మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం చౌటపల్లి గ్రామం నుంచి ప్రస్తుతం రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, దూడలు కానివ్వండి, కోడెల యొక్క టైర్ భరోసా, టైర్ పేట భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. ప్రస్తుతానికి రెండు కూడా పలపలలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట.
మెల్లిగా నువ్వు అంత ఫాస్ట్ పోవద్దా, ఎద్దులు దూరం బా.
అలానే వీటి సేద్యపు పనుల వివరాలకు వెళితే గుంటకు కానివ్వండి, ఎద్దుల బండికి కానివ్వండి, సేద్యానికి మంచి ట్రైనింగ్ ఇచ్చామని చెప్పారు. మరి రైతు సోదరులు నేరుగా లొకేషన్ వెళ్తే వీటి భరోసా చూసి కూడా కొద్దిపాటి బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది.
ఇంకా దగ్గరే ఉండాల.
ప్రస్తుతానికి దూడలపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా వారి మాటల్లో సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరీ ముఖ్యంగా మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.